హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను జీడిమెట్ల నుంచి మేడ్చల్కి ఒక ట్రిప్ కొట్టానండి. ఆ ట్రిప్కి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మీకు ఒక ఫుల్ వీడియోలో పెడతాను. ఇది వచ్చేసి మనకి స్ప్రింగ్ ఉంటుంది అంటే ఆటోమొబైల్స్ వెహికల్ యూజ్ చేసే స్ప్రింగ్స్, మనకి చిన్న మినీ ట్రక్స్ కానీ పెద్ద ట్రక్స్లో కానీ చిన్న చిన్న స్ప్రింగ్స్ ఉంటాయి కానీ వాటికి సంబంధించిన మెటీరియల్కి సంబంధించింది ఇది, రా మెటీరియల్కి సంబంధించింది. ఆ స్ప్రింగ్ ఎలా చేస్తారని చెప్పేసి ఒక ఫుల్ వీడియో చేద్దాం అనుకున్నా కానీ అక్కడ కస్టమర్ మనకి పర్మిషన్ ఇవ్వలేరు. వెహికల్ లోడింగ్ స్టార్ట్ చేసేసారు. ఇది ఈ విధంగా లోడింగ్ చేస్తారండి. ఒక లైన్గా చిన్న చిన్న వైర్ బండిల్స్ మొత్తం పెట్టేసి క్రేన్తో లిఫ్ట్ చేసేసి ఒకటేసారి అలా వెహికల్లో లోడింగ్ చేసేసారు. సో లోడింగ్ ఆల్మోస్ట్ అయిపోయిందండి. మనకి అట్లా రెండు లైన్స్ వేసారు, ఒక లైన్ వేసేసారు, ఇంకొక లైన్ లిఫ్ట్ చేస్తున్నారు. అది వేసేసిన తర్వాత మనం బయలుదేరిపోయినామండి. కనిపించేది కొంపల్లి ఫ్లైఓవర్ అండి, కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుంది. కొంచెం హెవీ ట్రాఫిక్ ఉంటుంది ఈవినింగ్ టైంలో. మనం ఆఫ్టర్నూన్ టైంలో బయలుదేరినాం కాబట్టి కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉందనే చెప్పుకోవాలి. సో మనకి కస్టమర్ డ్రాప్ లొకేషన్ వచ్చేసి సర్వీస్ రోడ్ పక్కన ఉందండి. మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినాం సర్వీస్ రోడ్ పక్కన. లోడింగ్ వచ్చేసి క్రేన్తో చేసేసారు, అన్లోడింగ్ వచ్చేసి మ్యాన్ పవర్ చేశారు. సో మ్యాన్ పవర్ చేస్తున్నప్పుడు ఏంటంటే ఇలాంటి వైర్ బండిల్స్ దించేటప్పుడు మనం డోర్ కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, లేదంటే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న వైర్ బండిల్స్ కాబట్టి ఏం కాదు, ఒకటే ఒక పెద్ద వైర్ బండిల్ ఉంది. అది ఎలా దించారో కింద ఫుల్ వీడియో పెడతాను చూడండి. Thank you friends, thanks for watching.